మూడో రోజు వినాయక చవితిని యొక్క పూజ సామగ్రిలో ఈ మూడో రోజు చెప్పబోయేది ఏంటంటే వావిలి కొనలు, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, మన యొక్క జీవన విధానంలో ఏ విధంగా దాన్ని అలవర్చుకుంటే మన శరీరము బాగుపడుతుంది అనే విభాగంలో వెళ్ళిపోతున్నాము. ఇది మూడో రోజు విభాగంలో ఇది అండి మన యొక్క వినాయకుని సందర్భం. ఏది ఏమైనా కానీ మనకు మాత్రం ఆయుర్వేదం ప్రాముఖ్యత. ఒక వినాయకుని యొక్క దయ వలన మనం ఆయుర్వేదం మీద అడుగు పెట్టి మన వైపు అలవర్చుకోవాలి అనే యొక్క విభాగంలో మనం వెళ్ళిపోతున్నాం. ఇది మన యొక్క వావిలి చెట్టు. ఇది ఈ వావిలి చెట్టు యొక్క ప్రాముఖ్యత ఈరోజు. ఇదండి, ఇది వావిలి పత్రము, వావిలి చెట్టు. దీని యొక్క కథనాలు ఏంటి, దీని యొక్క చరిత్ర ఏంది, మన దాంతోనే వినాయకుల్లో జరగవలసిన లాభాలు ఏందని ఈ చెట్టు గురించి ఈరోజు చెప్పబోయేది. మామిడి చెట్టు, దీని గురించి ప్రాముఖ్యత ఈరోజు కూడా మన యొక్క వినాయకుని పండుగలో. తెల్లవావింట ఇదొక్కటి, ఇది మన యొక్క వినాయకునిలో లేదు. వీటి గురించి ఆ వ్యాధి గురించి మనకి దానికి యాడ్ చేస్తే ఖచ్చితంగా ఈ తెల్లవావింట గురించి, ఈ యొక్క మామిడి వావిలి చెట్టు గురించి మనం చెప్పుకునే విధానంలో ఈరోజు చూడండి. మేము సేకరించిన మొక్కలలో లిస్టులో ఏదైతే రౌండ్ ఫిగర్ చేసి టిక్ చేసిందో అది మనం ఇప్పుడు విశ్లేషించే మొక్కలు, వాటి ఉపయోగాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం. మిగతా మొక్కలను వాటిని సేకరించుకోవాలి, వాటిని మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ఈరోజు చెప్పేది ఏంటంటే మామిడి వావిలి చెట్టు, దానికి ఇతరత్రమైన యొక్క చెట్లు ఏది తెల్లవావింట కనుక ఉపయోగించుకుంటే మనలో ఉన్న ఆజ్ఞాచక్రంలో ఉన్న ఎలాంటి వ్యాధులున్నా ఎలా దూరం అవుతుంది అనేది ఈ వినాయకుడు మనకు నేర్పించిన యొక్క గొప్పదైన విలువైన యొక్క ఆయుర్వేద ఆయుధం. చూడండి, ఆ ప్రేక్షక దేవుళ్ళు మరియు నా యొక్క వ్యూవర్స్ కోరిక మేరకే మేము వెళ్ళుకుంటూ పోతున్నాం ఈరోజు.
SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy nine YouTube ఛానల్ని నేను యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ని నేను. ఇంతకుముందు ఈ యూట్యూబ్ ఛానల్లో ఊకే అన్ని అన్ని రోగాలకి వైద్యం ఉంది, ఆకు చెట్ల ద్వారా మనకి అన్ని క్యూర్ అవుతాయి అని చెప్పారు. ఒకసారి మేము మా డాడీని తీసుకొని వచ్చినాం. ఫీవర్ వచ్చినప్పుడు హాస్పిటల్కి పోతే బతకడు, తీసుకోబోని ఇంటికంటే అప్పుడు SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy నైన్కి ఫోన్ చేస్తే తీసుకొని రమ్మంటే తీసుకొని వస్తే క్యూర్ చేసి మమ్మల్ని పంపించారు. ఇప్పుడు మా డాడీ హ్యాపీగా ఉన్నాం. కానీ ఇప్పుడు మా తాతకి హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తే రాండి, ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు వల్ల నయం అవుతుంది, దాని స్మెల్ చూసినా దాన్ని తిన్న నయం అవుతుంది, దా తీసుకోబోదురు రండి అని పిలిచిర్రు. వచ్చినాం. ఇదే ఆ చెట్టు. ఏమని చెప్పాలి? ఇవి తాతకి వాసన పిలిపియండి.
చేలు కాగితం తిను. అన్నం పెట్టు, అన్నం తిను, తిన, ఏ తిన అప్పుడు తిను, నోట్లో పెట్టుకో. నాన్న కొంచెం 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 తిను, కొంచెం కొంచెం తిను.
ఇది తెల్ల వాయింక చెట్టు ఆకు సోగుల పోతున్నా.
ఎడిపోతురు ఇంట్లో పోయిండా?
ఇగో సోగుల పోతున్నా చూడండి ఈ ఆకు తెల్ల వాయింక చెట్టు నడిసి సోగుల పోయాలి గట్టిగా.
మంట బాగా మంట అన్నా చెప్పు లేస్తా.
ఆ?
ఆ?
ఏమనిపిస్తుంది?
మంట మండుతుంది.
మంద మన్నుతుంది. ఆకు కోసేపు ఆకు పోతుంది.
ఇంకా పోతుందా?
ఆహా, ఇంకా పోయ్యం, ఆకు మంట పోతుంది కోసేపు అయినాక. ఇగో ఇలా పెట్టుకొని వాసన పీరవాలి ఈ ఆకుని నడిసిపోసి తింటారు చూడండి. నోట పెట్టాలి, ముక్కు కాల పెట్టాలి కోసేపు. అట్టయితేనే తక్కువ అవుతుంది ఇది వద్దు. మేము.
ఆ?
చెయ్యి పైకి లేపు.
తీసేయా?
ఇంతకుముందు వచ్చిందా?
రాలే, ఇప్పుడు కొద్దిగా వస్తుంది వీడికి.
ఇప్పుడు వస్తుందా? బతుకుతావా?
ఆ?
బతుకుతావా?
ఏ నీ ఇప్పుడు చస్తారా భలే మంచి ఉన్నట్టు.
సరే, మరి చెయ్యి కిందకై.
షవ్వ.
అందరికీ నమస్కారం. ప్రేక్షక దేవుళ్ళకు, ఈ యొక్క వ్యూవర్స్కు వినాయక చవితి పుణ్యమని ప్రతి ఒక్కరు పూజ చేసుకునే ప్రతి ఒక్కరికి ఈ యావత్ ప్రపంచ లోకంలో ఈ యొక్క మొక్కలను మమేకం చేసుకునే ప్రతి ఒక్కరి ఒక్కరికి శిరసావహించి వందనం చేస్తున్నాం. అంతేకాకుండా సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రతి వ్యక్తికి, ఇలాంటి మొక్కలను కాపాడే ప్రతి ఒక్క జీవికి శిరసావహించి వందనం చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, ఎప్పుడైతే వినాయకుడు చవితి రోజు మనం విగ్రహ ప్రతిష్టాపన చేసి ఆ పూజ మార్గంలోకి వెళ్ళేటప్పుడు ఇరవై ఒక రకాల వ్రతములు గల మొక్కలను మనం సేకరిస్తున్నాం. ఆ సేకరించిన సమయంలో అందులో ఒక రకమైనది వావిలి చెట్టు, రెండో రకమైనది ఈరోజు మామిడి చెట్టు. అయితే నేను ఏదైనా కానీ కొన్ని వందల వేల సంఖ్యలనే పేషెంట్ల మీదనే అనువర్తింప చేసిన తర్వాతనే నేను మీ ముందుకు వచ్చి మాట్లాడతాను. ఎందుకంటే ప్రతి దానికి నిరూపణ కావాలి. నిరూపణ లేనిది ప్రతిదీ కూడా మనం ఏం చేసినా వ్యర్థం. అంతేకాకుండా మా యొక్క జీవిత ఆశయము ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ఒక ఆయుర్వేదాన్ని ఈ ప్రపంచ లోకానికి తెలియపరుచుకుంటూ అందులో ఉన్న యొక్క వ్యాధిగ్రస్తులను భద్రపరిచి వాళ్ళతోని మనం చేసే విధానమే ఆయుర్వేదం, మా యొక్క లక్ష్యం అది అంటే. అయితే ఆయుర్వేద అభిమానులారా, ఈరోజు వినాయక చవితి మూడో రోజు పూజ చేసుకున్న ఆ పండగ ఒక పూజ జరుపుకున్న ప్రతి ఒక్కరికి నేను చూసిన వా సాధ్యమైనంత వరకు మట్టి వినాయకుని ఉపయోగించుకుంటారు. అంటే దాదాపుగా ఈ యొక్క సమాజంలో ఈ ప్రకృతిలో ప్రతి ఒక్కరు కూడా కొద్ది మాత్రం పర్యావరణం మీద కానీ ప్రకృతి మీద స్పృహ వస్తుందని ఒక ఆలోచన. అలాంటి చేసే ప్రతి ఒక్క వ్యక్తికి శిరసా వంచి వందనం చేస్తున్నాను. అయితే ఆ యొక్క పుణ్యమ, దేవుని యొక్క పుణ్యమని ఈ యొక్క ఇరవై ఒక్క రకాల యొక్క మొక్కలలో ఈరోజు వావిలి చెట్టు, ఇది మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు లక్షణాల గురించి మీకు చెప్పని అవసరం లేదు. ప్రతి శుభకార్యానికి కానీ దేనికైనా కానీ ప్రతిదీ కూడా ఉపయోగించే కార్యాలు ఏంటంటే మామిడి చెట్టు. అంతేకాకుండా ఎక్కడైతే మంచిగా నండి ఆయుర్వేద అభిమానులారా, మామిడి సర్వరోగం అని చెప్పుకుంటూ పోతున్నాం. అందులో నేను ఇంతకుముందు చెప్పిన చెప్పిరో మీకు ఇంతకుముందు వచ్చిందో రాలే కానీ ప్రతి శుభకార్యంలో ఏదో పందిరిలాగా వేసి ఆ పక్కకు దోరణం తాళ్ళలాగా ఆ పందిరి మీద వేసే మొక్కలు ఏంటంటే మామిడి. మరి పందిరి మీద దేనికి వేస్తారండి? మంచిగానండి. ఎప్పుడైతే ఒక దేశ పాలన కానీ ఒక ప్రాంత పాలన కానీ మన ఇంటిలో కానీ మన శరీరంలో కానీ ఎప్పుడైతే దాన్ని శాసించే శక్తి, విభజించే శాసనాన్ని నడిపించే శక్తి ఎప్పుడైతే భద్రత కలిగి ఉంటుందో ఆ యొక్క వస్తువైన ప్రాణమైన భద్రంగా కొద్ది కాలం వరకు శాసించబడి కొద్ది కాలం జీవింపచేసే ఉంటుంది. అలాంటి భద్రత గల శక్తి మన శరీరంలో యంత్రం ఏదంటే కేంద్ర నాడి మండలం అండి. అంటే సర్వరోగాలకు అన్న ఆయుధము ఈ మామిడి చెట్టు అనేది, మామిడాకు అనేది మన మెదడు మీద బాగా ప్రభావితం చేస్తుందండి. ఎందుకంటే మీకు అనుభవంలో చెప్పుకుంటూ పోతున్నా, ఎవరో కాదు మా రక్త సంబంధికులే మరియు మా అమ్మ నాన్న మా అత్తమ్మ వాళ్ళే. ఎంతోసార్లు ఎన్నోసార్లు ప్రవేశపెట్టిన పెరాలసిస్ వచ్చి ఎన్నోసార్లు సాధ్యమైనంత వరకు మా నాన్నగారికి ఒక పది సార్లు పన్నెండు సార్లు రావచ్చు, మా మామగారికి మూడు నాలుగు సార్లు రావచ్చు. ప్రభుత్వ లేక ప్రైవేటు యొక్క ఆసుపత్రిలో వాళ్ళ యొక్క చికిత్స పొందిన తర్వాత విశ్రాంతి తీసుకున్న డాక్టర్ అబ్జర్వేషన్ పెట్టినప్పుడు నేను ఏం చేయలేదండి. ప్రతి ఒక్కరు చెప్పేది ఒక్కటే, మహేశ్వరులు, మునీశ్వరులు, యోగులు, యోధాది యోధులు, మహాచక్రవర్తులు వాళ్ళు కాకుండా మన యొక్క కలియుగం నుంచి ఒక వందల వేల సంవత్సరం నుంచి కలియుగం వస్తుందంటే శుభకార్యాలకు, పెళ్ళిళ్ళ సమయంలో, ఇంకా వేరే వందనాల సమయంలో ఏ దానికైనా కానీ ఒక ఉత్సవంలాగా జరుపుకునేటప్పుడు ఈ మామిడి ఆకు కడతారు. ఈ మామిడి ఆకు దోరణం తల కట్టినప్పుడు మన యొక్క సాహస చక్రంలో ఉండవలసిన కేంద్రనాడి మండలంలో ఆటోమేటిక్గా మంచిగా వినండి ఆయుర్వేద అమ్మలారా, చెట్లు మొక్కలు ఉంటాయి. ఈ వావిలి చెట్టు ఉంటుంది, మామిడి చెట్టు ఉంటుంది, ఇది తెల్ల మామిడి చెట్టు ఉంటుంది. ఈ చెట్ల మధ్యనే కూర్చోండి. ఈ చెట్ల మధ్యలో కూర్చున్నప్పుడు నీకు ఆటోమేటిక్గా ఎంతవరకు ఉంటుందంటే దాదాపు ఒక డెబ్బై ఎనభై శాతం వరకు ఆ కార్బన పదార్థాలు ఆ గాలిలో చేరి మన మీద ప్రభావితం చెందే అవకాశం ఉంటుంది. కానీ ఆ కర్బన పదార్థం అనేది ఎప్పుడైతే చెట్టు నుండి మనం వేరు చేయబడుతుందో ఆ వేరు చే చేయబడిన తర్వాత కొద్ది కాలం ఒక రోజు ఇరవై నాలుగు గంటల ముప్పై ఆరు గంటలు ఆటోమేటిక్గా ఇది వాడిపోతుందండి. మంచిగానండి. కొన ఊపిరిలో ఉన్న వాళ్ళు కూడా జీవి కూడా బతకడానికి ప్రయత్నం చేస్తుంటారు చూడండి.
ఎప్పుడైతే వాడిపోతుందో ఈ వాడిపోయిన సమయంలో ఎచ్చి పచ్చిగా ఎండినప్పుడు ఇందులో ఉన్న కార్బన్ పదార్థాలు, అమూల్యమైన యొక్క ఔషధాలు, విటమిన్స్, మినరల్స్ మొత్తం బయటకు వస్తుందండి. ఎప్పుడైతే బయటకు వస్తుందో అదే సమయంలో ఏ జీవైనా ప్రాణజీవి జంతువులు కానీ, ప్రాణులు, మనుషులు కానీ ఏదైనా కానీ శ్వాసించిన దాని కింద కూర్చున్నా కానీ వంద శాతం ఆ దీనిలోకి వస్తుంది. నేను చేసింది అదే సూచన. ప్రతి ఒక్క నా పేషెంట్లు కానీ ప్రతి ఒక్కరు కానీ మీరు ఎవరికైతే అనుమానం ఉండి ఒక ఆయుర్వేదాన్ని అనువర్తింప చేయాలి, చేయొద్దు అనుకున్న వాళ్ళు ఏం చేయాలండి, దీన్ని తినకండి, దీన్ని కషాయం తాగకండి. ఎంతో సీరియస్ తనం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే పక్కకు ఈ యొక్క వావిలి చెట్టును, ఈ యొక్క మర్రి చెట్టును, మర్రి ఒక మండలు తీసుకొచ్చి పక్కకి వేయండి. కొద్ది కాలం తర్వాత ఆటోమేటిక్గా ఒక పది రోజుల వరకు, ఎనిమిది రోజులకు, ఐదు రోజులకు మార్చండి. ఇందులో వైరస్ రాదు. ఎప్పుడైతే నీకు వైరస్ లాగా అనిపిస్తుందో కొద్ది మాత్రం పసుపు, చిటికెడు ఉప్పు నీళ్ళల్లో జాడించి ఆరబోసిన తర్వాత చేస్తే ఖచ్చితంగా మనం ఇన్హేలర్స్ ద్వారా, ఐవీఐఎం ద్వారా ఏ విధంగా ట్రీట్మెంట్ అలోపతి అందుతుందో అంతకన్నా పవర్ ఉంటుందండి. అందుకే చూసిర్రా, కొంత కొన ఊపిరిలో ఉన్న వాళ్ళు సిద్ధ వైద్యంలో ఆటోమేటిక్గా ఆ యొక్క కారాపు రెక్కల కింద అంటే ఆరిపోయిన ఎండిపోయిన ఒక ఆకులలో పండబెడతామండి. ఆటోమేటిక్గా ఆ యొక్క వ్యక్తి లేచి కూర్చుంటాడు. అంత అమూల్యమైనది ఇది. మీకు వినాయకుని యొక్క పుణ్యం అంటూ మీకు మంచి తెలియపరుచుకుంటూ, అందుకే వినాయకుడు ఇరవై ఒక్క పత్రములు కానీ ఆ యొక్క చెట్లను మనకు తెలియపరిచిందండి, ప్రకృతి సిద్ధమైనది. ఎవరికైనా కేంద్రనాడి మండలంలో అంటే మెదడు వ్యవస్థలో, అంతేకాకుండా మన శరీరంలో ఎక్కడనైతే అరవై డెబ్బై యాభై లేక నలభై ఇప్పుడు ముప్పై సంవత్సరాలకే వస్తుంది. ఎక్కువ సాల్ట్ ఉపయోగించుకున్న వాళ్ళు, ఎక్కువ కారం ఉపయోగించుకున్న వాళ్ళు ఎవరైనా కానీ శుభ్రమైన అపరిశుభ్రమైన నీళ్ళలో బారాజలం లేని వాళ్ళు నీళ్ళు నీరు ఉపయోగించుకున్న వాళ్ళు కానీ ఎక్కడైతే కీళ్ళలో కానీ మడతలలో కానీ ఎప్పటికీ నీరు చేరుతుంది. అలాంటి నీరు చేరినప్పుడు వాటిని పటాపంచలు చేసేదంటే ఈ వావిలి చెట్టు. ఈ వావిలి కొనలు కనుక కాళ్ళ నొప్పులతోని, ఈ మెదడు సంబంధించినతోని, పక్షవాతంతో, అంతేకాకుండా వెన్నుపూసతోని మొఖాలు ఈ యొక్క కీళ్ళల్లో ఉన్న వాళ్లకు ఖచ్చితంగా ఈ వావిలాకును కనుక ఉపయోగించుకుంటే ఖచ్చితంగా ఆ వ్యాధులు దూరం అయ్యేవే అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరికైనా కానీ కషాయం ఉన్నా ఈ యొక్క పత్రంలో ఏమంలాగా తీసుకున్నా మాకు ఏం కాదని ధైర్యవంతులు కానీ ఆ ధైర్యం లాగా పత్రం రాని చూర్ణం లాగా ఉపయోగించుకోండి. ధైర్యం తక్కువ ఉండి అనుమానం ఉన్నవాడు చూడండి, పక్కకేయండి, వంద శాతం మీకు రిజల్ట్ వస్తుంది. ఎవరికైతే కీలవాతంతో లేక పక్షవాతంతో లేదా వయసు మీద పడి కొందరికి కీలవాతంలాగా అటునే ఎక్కడికక్కడ నరాలు చచ్చువైన వాళ్ళకు ఖచ్చితంగా ఈ రెండు పక్కకి వేయడానికి ఆ యొక్క ఆవిరి ఏది కషాయం లాగానన్నా ఆవిరి పట్టడానికన్నా లేక పక్కకి వేయడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ఎవరికైతే పెరాలసిస్ లాగా వచ్చి ఇరవై నాలుగు గంటల లోపు ఐసీలో పెట్టి ట్రీట్మెంట్ పొందిన, ఇంటికాడ అడ్డం పడిపోయి ట్రీట్మెంట్ కొరకు హాస్పిటల్కి వెళ్ళిన ఈ మొక్కను తెల్లవావింటండి. చెప్పులు లేకుండా ఆ మొక్కను సేకరించి సమూలంగా ఈ పత్రం సేకరించి పసరు తీసి ఆ పసరును కనుక ఎడమ సైడ్ వచ్చిందనుకోండి, ఎడమ సైడ్ వచ్చిన వాళ్ళకు ఇది ఎడమ సైడ్ వచ్చిన వాళ్ళకు కుడివైపు చెవులు పోయండి, కుడివైపు వచ్చిన వాళ్ళకు చెవులు ఎడమ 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 పోయండి. పోసి సంబంధిత ఒక హాస్పిటల్ తీసుకెళ్ళి ఖచ్చితంగా వైద్యం చేయండి. చేయిస్తే నీకు ఒక నాలుగు సంవత్సరాల రెండు సంవత్సరాల చనిపోయిన వ్యక్తి, చనిపోతున్న వ్యక్తులు ఖచ్చితంగా ఎంతో ఒకంత ఆధీనంలోకి వచ్చే అవకాశంగా ఉంటుందండి. దీన్ని చేసుకుంటూ దీన్ని చేసుకుంటూ ఎన్ని నిమిషాలు వచ్చింది చూడండి. ప్రతిదీ కూడా ఎప్పుడైతే విద్యా వ్యవస్థ కానీ, ఒక దేశ సంపద కానీ, మీ ఇంటి సంపద కానీ ఏదైనా కానీ మన సూచనలు ఇచ్చే ఒక ఆధీనం ఇచ్చే ఒక వ్యవస్థ కనుక గట్టి ప్రతిష్టంగా ఉంటుందో అది అభివృద్ధి చెందుతుంది. శరీరంలో సర్వాసానికి మనకు సూచనలు ఇచ్చేదంటే కేంద్ర నాడి మండలం. ఎప్పుడైతే శ్వాస చక్రం నుంచి దాదాపుగా కింది వరకు, ఎక్కడి వరకు మన యొక్క మూలాధార చక్రంలో అరికాల వరకు ఎవరైనా కానీ ఎక్కువ శాతం ఈ పూజ సందర్భంగానైనా ఎక్కువ శాతం ఈ చెట్లను సేకరించండి. ఆ యొక్క పూజ సామాగ్రి అయిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారు, పూజ కొరకు స్నానం చేసి మంచి శుభ్రంగా చెప్పులు లేకుండా పోతారు కదండి, అక్కడ పూజకి వెళ్ళండి. పూజకు పోయి ఇచ్చిన తర్వాత మన ఇంట్లో వాళ్ళ పెద్ద మనుషులు వృద్ధులు ఉంటారు, ఏది పక్షవాతం వచ్చా లేక వృద్ధులు ఉన్నవారు ఏ వ్యాధి రానాలో మనం అయినా కానీ ఈ యొక్క ఎక్కువ మోతాదు మామిడి మామిడి వాటిని సేకరించండి. ఏది మామిడిని, ఈ వాలి చెట్టును, ఈ యొక్క తెల్లవావింటిని కింద వేసి నేచురల్ పద్ధతిగా నడవండి, దేవుని ముందన్న వేసుకుని నడవండి. ఎంతనంటే ఆటోమేటిక్. ఎందుకంటే ఇక్కడ మీరు పూజ చేసే సమయంలో ఎంతో ఒక మొక్కలు కనుక సేకరిస్తారు కదా, కొద్దిసేపు ఈ యొక్క చేతులకాయ తండు తండుగా స్వేదరంధ్రం చెల్లిపోతుంది కదా. మన యొక్క శరీరంలో ఈ ఎప్పుడైతే సహస్ర చక్రం అనాథ చక్రం నుంచి అటో మీద మూలాధార చక్రం నుంచి కనుక ఈ యొక్క పేపొందిస్తే ఈ పదకొండు రోజులన్నా, ఇరవై ఒక్క రోజులన్నా, ఈ తొమ్మిది రోజులన్నా మన శరీరం వంద శాతం ఈ సీజన్ శ్రావణ మాసం ఉన్న జ్వరాలను పటాపంచలు చేస్తుందండి. అంత అమూల్యమైన ఈ మొక్కలు అన్నమాట. పెళ్ళిళ్ళకు శుభకార్యాలకే ఎంతో కొన్ని మీటర్ల దూరం ఉన్న వాటిని మనం దగ్గర ప్రవేశించకుంటేనే ఇన్ని వ్యాధులు పోతుంది. ఇది వీటిని కాక మన మీద ప్రవేశించబెడితే ఎంతవరకు దారితీస్తుందో చూడండి. సరే, ఒకటే విధానం. ఎప్పుడైతే వృద్ధులు కానీ ఎవరు కానీ కీలవాతంతో కానీ ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాలు వయసు వయసు ఉన్న వాళ్ళకి కానీ కొద్ది మాత్రం కేంద్ర నాడి వ్యవస్థలో, అపాన నాడి వ్యవస్థలో, ఏదో ఒక నాడి వ్యవస్థలో కీలవాతం లాగా మన శరీరంలో వేడిగా ఉన్న వాళ్ళకు ఆటోమేటిక్గా మనుషులు ఆ యొక్క వ్యాధి వస్తే ఎప్పుడైతే పక్షవాతాన్ని కానీ మెదడు సంబంధించిన వ్యాధులు కానీ, అంతేకాకుండా మూలాధార చక్రంలో కీళ్ళలో బాగా మల్జిజ్ అయి దీని రుమటాయిడ్ అర్థరైటిస్ సంబంధించిన వ్యాధులు అంటారు, వచ్చి కీళ్ళల్లో ఉండి మోషన్ ఫ్రీగా రాని వాళ్ళకు ఖచ్చితంగా ఏం చేసినంటే ఈ యొక్క రెండు వంతులు వావిలా కొనలు మంచిగానండి. నేను దినుసులు చెప్తలే, ఎందుకంటే దేవుడు నేచురల్ ఉత్పత్తిగా వచ్చిన వాళ్ళే. దేవుని చుట్టూ నేచురల్గా అప్పుడప్పుడు మొక్కలు సేకరిస్తారు. దినుసులు అనేవి ఎప్పుడో ఒక మూడు నెలల పైన నాలుగు నెలల పైన ఉంటాయి. అందుకే వీటి చెప్ చెప్తలే, వీటి నేచురల్గా ఏ రోజు ఆ రోజు సేకరిస్తారు కనుక అందుకు మనం మీద ప్రయోగి ప్రయోగింపజేస్తే ఖచ్చితంగా నేను చెప్పిన సంబంధిత వ్యాధులు దూరం అవుతాయి. దీన్ని ఎలా చేయాలో చూడండి. ఎప్పుడైతే మన శరీరంలో తగు సం మెదడు సంబంధించిన, వెన్నుపూస సంబంధించిన, మూలాధార చక్రం సంబంధించిన ఏ వ్యాధులైనా కానీ ఉన్న వాళ్ళకు, లేని వాళ్ళు కొంచెం ఉన్నవాళ్ళు సాధ్యమైనంత వరకు పంచాల పడి లేవని వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఇంటి వాళ్ళందరూ చూస్తారండి, ఇక సేవ చేయలేక అడ్డం పడిపోతారు. ఈ దేవుని అదృష్టమైన ప్రతిరోజు తెల్లవావిటం తీసుకురండి. చెట్టు ఉన్న కాడ ఒక్కసారి చెట్టు మొత్తం బీక రెండు పత్రాలు చాలు. నేను రెండు పత్రాలు తెచ్చాను. ఇప్పుడు మాకు నలుగురు పేషెంట్లు ఉన్నారు కనుక నేను ఎన్ని తెచ్చినా నాలుగు ఎనిమిది పత్రాలు తెచ్చిన. ఈ నాలుగు పత్రాల్లో రోజు ఉదయం సాయంత్రం ఈ ముక్కు కాడ వాసన పీల్పించండి, నలిసి కొద్ది చెవులో పోయండి, ఏం కాదు. ఈ మెదడు ఆటోమేటిక్గా మంచాన పడే ఉన్నాడు ఆ వస్తువు, ఆ వ్యక్తి ఆయన లేచి ఏం చేస్తాడు? మన కొద్ది కాలం బతకడానికే కదా. చెవుకు సంబంధించిన ఏ పసరు పోసిన ఏ వ్యాధి రాదండి. వస్తుంది అని చెప్తే తప్పదు, ఏది రాదు. మీకు డౌట్ ఉన్నదనుకోండి, కనీసం ఇది ముక్కు కానన్నా ఇటు వాసన పీల్పించి ఒక దగ్గర ముద్దలాగా చేసి నోటిలో తినిపించాలి. ఖచ్చితంగా ఎలాంటి గుండె సంబంధించిన వ్యాధులైనా, మెదడు సంబంధించిన వ్యాధులైనా, అంతేకాకుండా కిడ్నీ సంబంధించిన వ్యాధులైనా, ఎక్కడనైతే కొలెస్ట్రాల్ లాగా కొవ్వు పేరుకబోద్దో వాటిని పటాపంచలు చేస్తుంది. అంత అమూల్యమైన శక్తి ఈ తెల్లవావింట. ఇది వాసనకు తినడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఈ రెండు ఓపిక ఉన్నదనుకోండి, కొన్ని తీసుకొని ముద్దలాగా చేసి అన్న చేసి రెండింటి ముద్దలు ఎక్కువ భాగము వావిలి చెట్టు తీసుకోవాలి, తక్కువ భాగం రెండు వంతులు ఇది తీసుకోవాలి, ఒక వంతు మామిడి తీసుకొని ఒక ముద్దలాగా చేసి ఆ ముద్దను మీరు ఆహారం పూజ అయిపోయిన తర్వాత, ఉదయం సాయంత్రం పూజ అయిన తర్వాత ఫస్ట్ తీసుకున్న ఆహారంలో ఆ పూజ సంబంధించిన యొక్క ప్రసాదంలో ఆ ప్రసాదంతో కనుక ఈ ఉదయం సాయంత్రం ఆ యొక్క ఎవరికైతే వ్యాధిగ్రస్తులు ఉంటారో, ఎవరైతే మంచిగా ఆరోగ్యంగా లేని వాళ్ళు ఉంటారో, లేక ఆరోగ్యంగా ఉండడానికి కూడా ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ పదకొండు రోజులు కానీ ఈ తొమ్మిది రోజులు కానీ ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటారండి. ఎందుకంటే ప్రతిదీ ప్రకృతి సిద్ధమైనదే. ఈ వాటికి ఏమన్నా మనం నేచురల్గానే పండుతున్నాయి కదండి. వీటికైనా మందులు కానీ స్ప్రేలు చేసి తోటలు కడతారు. అది నేచురల్. మన ఇంటి ముందున్న చెట్టుకి ఏం చేస్తున్నామండి? ఇది ప్రకృతి సిద్ధమైనది, ఇది ప్రకృతి సిద్ధమైనదే, ఇది కూడా కృత్రిమ తయారైంది. ఎప్పుడైతే ఈ విధంగా కృత్రిమ తయారైన ఒక మొక్కలను కనుక సేకరించి మన శరీరానికి ఎవరైతే అనువర్తింపజేస్తారే వాళ్ళే మహాభాగ్యవంతులు. కానీ నాకు అట్ట అనుకోరు. నాకు వందల కోట్ల ధనం ఉండాలి, వెయ్యిల కోట్ల బంగారం ఉండాలి, సువిశాలమైన భూమి ఉండాలి, తరగని ఆస్తున్న వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు అష్టదరిద్రులు. ఎవరు ధనవంతులు తెలుసా? ఏ వ్యాధి లేకుండా ఏ చింత లేకుండా అందరి కోసం ఆలోచించి ఈ ప్రకృతి కోసం ఆలోచించే వాళ్ళే గొప్ప భగవంతుని స్వరూపం. అలాంటి స్వరూపులే ఈ నిజ నిజమైన ఈ పంచభూతాలలో వాళ్ళు పుట్టాలి. పుట్టిన వాళ్ళు ఈ ప్రపంచాన్ని సంర రక్షించజేయాలి. అటువంటి వాళ్ళకు శిరసావించి వందనాలు చేస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ, ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పేది ఒకటే. నేను మొన్న కూడా పదే పది చెప్పిన, ఎప్పుడైతే సమాజంలో కానీ ఈ యొక్క ప్రకృతిలో కానీ ఎక్కడనైనా కానీ సప్తలోకంలో ఉన్న దేవతలు కూడా మనకు మనల్ని ఆశీర్వదిస్తారు. ఏ ప్రాణినైనా వినండి, ఏ ప్రాణినైనా కాపాడే వాళ్ళే గొప్ప భగవత్ స్వరూపులు. ఎంత సీరియస్గా ఉండని ఏం చేస్తారు, అంబులెన్స్ ఫోన్ చేయాలి, డాక్టర్ ఫోన్ చేయాలి, ఎక్కడికి ఒక వేలు తీసుకుని ఎక్కడికి వెళ్ళినా అది చేయకు. నీ ఇంటి ముందున్న మామిడి చెట్టు చాలు, నీ ఇంటి పర ఇంటి పక్కలకున్న తెల్లవావిడి చెట్టు చాలు, లేదంటే ఇది ఒక వావిలి చెట్టు చాలు, లేదంటే దానిమ్మ చెట్టు, ఉత్తరేణి చెట్టు, నేను నేను చెప్పిన ఉత్తరేణి చెట్టు అయినా చాలు, లేక మారేడు చెట్టు, లేక రైలు బంచి, ఇంత చెప్పిన ఏ చెట్లైనా కానీ ఎప్పుడైతే సీరియస్ తనం ఉంటారు అనుకోండి, సంబంధిత హాస్పిటల్ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళకుండా ఈ పక్కలకి వేసుకొని మన యొక్క దుప్పట్లాగా పక్క దుప్పట్లాగా మన యొక్క ఏ సంబంధించిన యొక్క వస్తువులు తీసుకెళ్తారో ఆ వస్తువులాగా మొక్కలు తీసుకెళ్ళండి. ఆ మొక్కలు తీసుకుని వస్తుంటే నువ్వెంత ఇన్హేలర్స్ ఎంత ఎంత ఐవీఐఎం ద్వారా ఎంత ట్రీట్మెంట్ చేయని ఇది పక్కకు సమకూర్చండి. ఆ యొక్క ట్రీట్మెంట్కి దీన్ని ఖచ్చితంగా వంద శాతం మార్పు వస్తుంది. దీన్ని అందరూ ఉపయోగించుకుని ఈ యావత్ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఆయుర్వేదాన్ని అనువర్తింప చేస్తారని ఆశిస్తూ మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధింపజేయాలని మూడో రోజు జరుపుకున్న వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై హింద్.